సో కెమెరాలు క్లోజప్లు పెట్టండి అమ్మా. సో ముందుగా మా చీఫ్ గెస్ట్ బాబీ గారు. బాబీ గారు, happy Valentine's Day.
Thank you.
So me first love ఎవరో తెలుసుకోవాలి అనుకుంటున్నాం.
ఫస్ట్ లవ్ అయితే నిజంగా ఇందాక స్టేజ్ మీద పెద్ద ఆయన చెప్పినట్టు మదరే ఫస్ట్ లవ్. ఆ తర్వాత యా ఆ తర్వాత
మదర్, ఫెంటాస్టిక్. ఓకే, మదర్ ఆబ్వియస్గా మనందరికీ ఫస్ట్ లవ్. సో మదర్ కాకుండా
మదర్ కాకుండా అమ్మాయిని పెళ్లి చేసుకున్నా ఆల్రెడీ.
ఓహోహో, సో మా అందరికీ తెలుసుకోవాలని ఉంది.
యా
సో ఎలా పడేశారు? అనుష గారే కదా పేరు?
అవునవును, కరెక్ట్గానే చెప్పారు, thank you.
నాట్ పోనీలేండి. సో అనుష గారికి ఏమని ప్రపోజ్ చేసి పడేశారు మీరు?
బైక్తో పడేసేవాడిని బాగా, యాక్సిలేటర్ ఇచ్చి హారన్లు కొట్టి.
నిజమా?
ఆ.
సో ఫుల్ అల్లు అర్జున్ గారి పాట ఉన్నట్టు రై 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 మంది బైక్ అని పాడేశారు. సో ఏమని ప్రపోజ్ చేశారు అంటున్నాం మేము, ఎలా ప్రపోజ్ చేశారు?
గుర్తులేదు నాది బాల్యంలో లవ్ స్టోరీ గుర్తే లేదు అసలు.
లవ్ స్టోరీ గుర్తులేదా?
అవును, ఆ, ఎలా ప్రపోజ్ చేశాను, ఎలా పడేశాను గుర్తు.
అదే ఎలా ప్రపోజ్ చేశారని అడుగుతున్నాను.
అందరిలాగే రెగ్యులర్గా వెనకాల ఫాలో అవటం, చేజింగ్లు, ఇంటి దాకా వెళ్ళటం.
ఓకే, ఇవాళ వాలెంటైన్స్ డే కదా, ఏం గిఫ్ట్ ఇచ్చారు?
మీరు ఏదో కొంపలు ముంచే పనులు పెట్టేలాగా.
అంతే కదండి, ఆడవాళ్ళకి ఏముంటాయి చిన్న చిన్న కోరికలు, అది రోజ్ ఫ్లవర్ ఇచ్చినా సరే అంతే.
అవును, హ్యాపీ వ్యాలెట్. మీకు మీ పర్సనల్గా మీ హస్బెండ్ ఏమి ఇచ్చారు ఇవాళ
నేను ఇంకా ఆయనను కలవలేదు మార్నింగ్ నుంచి.
కదా? నేను కూడా ఈవినింగ్ దాకా టైం ఉంది కదా, ఏదైనా ఇవ్వగానే మీకు మెసేజ్ చేస్తా.
Thank you, thank you so much. And
Lover boy Ravi గారు పాట.
okay, so B V S Ravi గారు, సో మాకు తెలుసు మీది చిన్ననాటి మరదలు మ్యారేజ్.
నమస్తే, చెప్పండి.
ఈ ఈ కాన్సెప్ట్కి కనెక్ట్ అవ్వబోతుంది. మీ మరదలనే కదా మీరు పెళ్లి చేసుకున్నారు, తెలిసిపోయింది అంతే నాకు.
అవును, మీకు ఎలా తెలుసండి? అవును
నాకు తె అంటే
అవును,
సో ఈ సినిమా ఈ సినిమా బ్యాండ్ మేళంతో ఈయన రియల్ లవ్ స్టోరీ కనెక్ట్ అవుతుందన్నమాట.
అవ్వాలి.
సో మీరు అంటే డైరెక్ట్ ఇంట్లో నుంచి అరేంజ్ చేసి ఒప్పించిందా, ఆర్ఎల్స్ మీకు ఇష్టం ఉండి ప్రపోజ్ చేసి పెళ్లి చేసుకున్నదా ఇది?
ప్రపోజ్ అంటే ఫస్ట్ మీ ఇద్దరం ఒకరినొకళ్ళు చూసుకుని silent music silent music recording recording love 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 ఇద్దరం కలుస్తాం కదా, I love you అనుకునే సీన్ వస్తుంది కదా. మా అమ్మ మా ఆవిడ అంది శ్రీలత, మా నాన్న ఒప్పుకోడు అంది, ఒప్పిస్తానన్న, అంతే. అదే మా ఇద్దరి మధ్య I love you scene, ఇంకేం లేదు.
ఓహో, వెరీ నైస్. సో ఈ వాలెంటైన్స్ డేకి ఏం గిఫ్ట్ ఇవ్వబోతున్నారు?
ఇవే ఇవే ఫిట్టింగ్లు అంటే ఇవే మా ఏవో పర్సనల్గా వంద చేసుకుంటాం, మీకు ఎందుకమ్మా
కాదండి, మీ నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని వేరే అబ్బాయిలు కూడా వాళ్ళకి కావాల్సిన అమ్మాయిలకి గిఫ్ట్ ఇస్తారని.
అమ్మా. వాడిని చూసి వీడిని చూసి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టకండి అమ్మా, ఉపయోగం ఉండదు. ఏదో మాయ మాటలు చెప్పి ఆ ఇరవై నాలుగు గంటలు కానిచ్చండి.
సో మాయ మాటలతో పడేస్తూ ఉన్నారు అమ్మాయిల్ని, అంతేనా?
అంటే ఏంటంటే చెప్తా ఇప్పుడు ఇంపార్టెంట్ మాయ మాటలు అంటే ఏంటంటే అనవసరమైన కోరికల్ని కిల్ చేయడం కోసం చెప్పాల్సిన మాయ మాటలు. ప్రేమ నిజం కదా.
సరే, ఓకే, అర్థమైంది మాకు. అండ్ ఇప్పుడు మా కోనా గారు,
ఈయన ఈయనంత లవర్ బాయ్ మాకు, ఈయన మాకు లవర్ బాయ్కి నేషనల్ యాంథమ్ అంటాడు ఈయన.
మాకు కూడా
జాతిపిత.
గాడ్ ఫాదర్, గాడ్ ఫాదర్ లాంటి వాళ్ళు ప్రేమలో అయినా. సార్, ముందుగా మీకు happy Valentine's day. So మీ దృష్టిలో లవ్ అంటే ఏంటి?
Thank you. మనం పొద్దున్న లేస్తే ఫస్ట్ ఎవరికి ఫోన్ చేయాలనిపిస్తుందో అదే ట్రూ లవ్, వాళ్ళే.
ఓహో, మీరు రోజు నాకు తెలిసి డైలీ రెగ్యులర్గా ఎవరితో మాట్లాడతారు సార్?
పొద్దున ఏడున్నర నాతో మాట్లాడతారమ్మా ఆయన.
అదే ఒకరోజు రవితో మాడతా, ఒకరోజు బాబీతో మాడతా, ఫస్ట్ కాల్.
నిజమా? రోజు బీవీఎస్ రవి గారితో మాట్లాడు?
సో రోజుకు రోజుకి ఒకరితో ప్రేమ అవుతుంటుంది.
ఓకే, ఓహో, రోజుకు ఒక్కోళ్ళతో ప్రేమ అవుతుంటుంది.
ప్రేమ అన్నది అవును, మీరు ఇప్పుడు త్రూ అవుట్ ఒకళ్ళే ప్రేమించాలంటే కష్టం.
నేషనల్ యాంథమ్ అని చెప్పారు, అర్థమైంది కదా.
ఇదేదో తేడా కొడుతుంది సీనా, ఇదేదో తేడా కొడుతుంది సీనా. ఓకే, సో మీ ఫస్ట్ లవ్ ఎవరు?
నా ఉద్దేశంలో మనకి ఎప్పటికీ అర్థం కాని ఒక ఎమోషన్ ప్రేమ.
ఫస్ట్ లవ్ గురించి అడిగాను, లవ్ అంటే ఏంటి అని అడగలేదు.
ఫస్ట్ లవ్ నిజంగా చెప్పాలంటే మా స్కూల్లో బెల్ కొట్టేది ఒక అమ్మాయి, school bell,
స్కూల్లో బెల్ కొట్టేదా అమ్మాయి? మీరు ఏ స్కూల్లో చదువుకున్నారు సార్?
ఆవిడ ఇప్పుడు ఇంక ఉండదండి, ఆవిడ ఎప్పుడో అయిపోయాడు.
red convent, red convent Kakinada. ఆ స్కూల్ బెల్ కొట్టే అమ్మాయి ఫస్ట్ లవ్లో పడ్డా.
ఆహా,
ఎందుకంటే ఆ బెల్ కొడితే ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా.
ఓహో,
ఆవిడ గంట కూడా వేసి ఉంటుంది ఆల్రెడీ.
పాపం, అసలు ఫుల్ స్మాల్ ర్యాగింగ్ చేస్తున్నారు మీరు ఇక్కడ కూర్చొని. ఎంత కోనా వెంకట్ గారు క్లోజ్ అయితే మాత్రం మొత్తం ఇజ్జత్ అంతా తీసేస్తున్నారు రవి గారు.
నాదా కాకినాడ రెడ్ కాన్వెంట్,
బాబు ఏమన్నాడంటే ఇది ఇది వింటే ఆవిడ హైదరాబాద్ వచ్చేస్తున్నాడు.
ఆ బెల్ల కొట్టే ఆవిడ
ఓకే, సో మీ ఫేవరెట్ లవ్ సినిమా ఏంటి సార్? ఇప్పటి వరకు ఎప్పటికీ మర్చిపోలేని ఒక లవ్ స్టోరీ ఉన్న ఫేవరెట్ సినిమా?
నిన్ను కోరి.
అవును, మా మా అందరికీ కూడా ఫేవరెట్ అసలు. చాలా ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ లాగా మారిపోయింది Ninnu Kori cinema. Thank you so much for bringing those kind of content. And మా బాబీ గారిని అడగడం మర్చిపోయాము, మీ ఫేవరెట్ లవ్ స్టోరీ ఉన్న సినిమా ఏంటి అని.
Thank you.
ఆ, మరో చరిత్ర.
మరో చరిత్ర, ఓకే. ఇంకా టాప్ త్రీలో ఏముంటాయి మరో చరిత్ర కాకుండా?
ఒకటి అడిగారు, అది చెప్పాను.
సరే, బీవీఎస్ రవి గారు, ఈయన దగ్గర లిస్టే ఉంటుంది.
చెప్పమ్మా ఏమడగాలి?
మీ ఫేవరెట్ లవ్ స్టోరీ ఏంటి అని.
అభినందన, అభినందన, గీతాంజలి, మరో చరిత్ర.
అభినందన, బా, ఆయన మూడు చెప్పారు అది. సో ఇప్పుడు రోషన్ ఎలానో అడుగుతుంది కదా, చెప్పేస్తే అయిపోతుందని. సో మీ ఫేవరెట్ లవ్ స్టోరీ సినిమా ఏంటి?
నాకు తెలిసినంత వరకు Band Melam.
Band Melam. అబ్బా, బాగానే నీరు వంట పట్టాయి. ఎలా ఏ సినిమాకి వస్తే ఆ సినిమా పేరు చెప్పాడు.
అలా ఏం లేదు సార్.
ప్రొడక్షన్ సాంబారా? అందుకే ఏ సినిమాకి వస్తే ఆ సినిమా పేరు చెప్పేస్తే ఏ గోలా ఉండదు. Thank you.
వెళ్ళాం.
And Sridevi గారు, ఆవిడ ఆన్సర్ ఏదో ఆవిడ చెప్తారండి, మీరెందుకు బలవంతం చేస్తున్నారు? పర్లేదు, వెనక అమ్మ లేదు.
అయ్యో, అలా ఏం లేదు.
ఓకే,
ఆ, నువ్వు నేను ప్రేమ చాలా ఇష్టం.
నువ్వు నేను ప్రేమ, చాలా కొత్తగా ఆన్సర్ చెప్పారు ఈవిడ. Okay, thank you, thank you so much.
Me favourite love story తొలి ప్రేమ కదా?
కాదు, గబ్బర్ సింగ్. ఆ లవ్ స్టోరీ బాగుంటుంది.